చెట్లు ఎదిగి నీడనిస్తాయి. ఎదిగి ఎదిగి ఫలాలు పూలు ఎరగని స్థితికి వస్తాయి. అప్పుడు ఏం జరగాలి? అవి ఇచ్చిన విత్తనాలు నీడ అవ్వాలి. అవి ఇచ్చిన నీడ నీడ అవ్వాలి. అవి ఇచ్చిన గాలి ప్రాణవాయువు కావాలి. అమ్మా నాన్నలు పిల్లలకు చాలా ఇస్తారు. మరి పిల్లలు వారికి తోడునివ్వాలి, నీడనివ్వాలి, మాటనివ్వాలి, నవ్వునివ్వాలి. ఇంతకు మించి వేరేం అక్కర్లేదు. అరిగిపోని కరిగిపోని ప్రేమను పంచడానికి కూడా ఎందుకు వారిని ముఖం వాచేలా చేస్తున్నాం? దీని గురించి ఈరోజు నిజంగా ఆలోచించాలి. ఎందుకో తెలుసా? ఈరోజు అంతర్జాతీయ వయోవృద్ధుల దినోత్సవం. దీనికోసం రెండు వేల ఇరవై ఒకటిలో ఒక థీమును ప్రతిపాదించింది ఐక్యరాజ్య సమితి. అదేంటో తెలుసా? Digital equity for all ages. అంటే డిజిటల్ మాధ్యమాలను, పరికరాలను ఉపయోగించే పొందే హక్కు అందరికీ సమానమే అని అర్థం. మరో మాటలో చెప్పాలంటే వయోవృద్ధులకి డిజిటల్ పరికరాలు, మాధ్యమాలను ఉపయోగించి వాటిని పొందే వీలు కల్పించమని సూచన. ఇంట్లో అందరికీ ఫోన్లుంటాయి, అమ్మమ్మకు ఉండదు. ఇంట్లో అందరూ టీవీ చూస్తారు, కానీ రిమోట్ను నానమ్మకు ఇవ్వరు. ఫేస్బుక్లో, ఓటీటీలలో, యూట్యూబ్లో ఎన్నో చూడదగ్గ విషయాలు ఉంటాయి. కానీ అవి ఉన్నట్టు తాతయ్యకు అసలు తెలియదు. నీకు అవన్నీ అర్థం కావులే తాతయ్య అని చెప్పేస్తాం. ఆ మాట చెప్పాల్సింది తాతయ్య కదా. ఇవి మాత్రమేనా? B P machine, glucometer, digital thermometer ఇవన్నీ పొందే హక్కు, ఉపయోగించే హక్కు ఇంటి వృద్ధులకు ఉంది. వారు తాము కోరిన చోటుకు వెళ్ళి రావడానికి వీలుగా క్యాబ్స్ బుక్ చేసుకునే యాప్స్ వారి ఫోన్లో ఉండాలి. రైలు, ఫ్లైట్, బస్ టికెట్లు బుక్ చేసుకునే పరిజ్ఞానం వారికి తెలియచేయాలి. వారికి కావలసిన వస్తువులు అమెజాన్ నుంచో మరో ఆన్లైన్ షాపింగ్ సైట్ నుంచో తెప్పించుకునే వీలు వారికి ఉండాలి. వీటిలో ఎన్ని ఇంట్లోని అమ్మమ్మ, నానమ్మ, తాతయ్యలకు ఏర్పాటు చేసి ఉన్నాయో చెక్ చేసుకుంటే ప్రతిదానికి వారు కొడుకు కోడలి వైపో మనమడు మనవరాలి వైపో చూడాల్సి వచ్చేలా చేసి ఉంటే వారి పట్ల వివక్ష సాగించినట్టే అని చెబుతోంది ఐక్యరాజ్య సమితి ఈ థీమ్లో. నీకేం కావాలి అని తండ్రి, పిల్లలకు ఇది కావాలట చూడండి అని తల్లి పిల్లల అవసరాల కోసమే జీవిస్తారు. పిల్లల సంతోషం కోసం వారు చేసే త్యాగాలు, పిల్లలు నిద్రపోయాక వారి భవిష్యత్తు కోసం చేసే మంతనాలు, ఆర్థిక సమస్యలు, పిల్లల దృష్టికి రాకుండా ఉండే తపనలు, ఇవన్నీ గుర్తుండాలి సంతానానికి. ఇంతా వారు చేసేది ఎందుకు? పిల్లలు ఏదో నిధి తెచ్చిస్తారని కాదు. వారికి నిధి ఎందుకు? వయసు మీద పడ్డాక నిధిని ఏం చేసుకుంటారు? వారికి కావలసింది పిల్లల ప్రేమ నిధి, పిల్లల సమక్షంలో ఉండే నిధి, రోజూ వారిని కళ్ళారా చూసుకునే నిధి. వారి రకరకాల కారణాల వల్ల నేటి ఇంటి పెద్దలు పొందలేకపోతున్నారు. కొందరు బలవంతంగా పిల్లలకు దూరం చేయబడుతున్నారు. కొందరిని పిల్లలతో పాటు ఉండేందుకు అలమటించేలా చేస్తున్నారు. మన ఒడిలో పిల్లలు వచ్చిన వెంటనే మనల్ని ఒడిలో ఉంచి పెంచిన అమ్మా నాన్నల పట్ల తెలియకనే అలక్ష్యం వచ్చేస్తోంది. ఇది వారి బయటకు చెప్పని వేదన కలిగిస్తుందని ఎందుకు తెలుసుకోము? తెలుసుకున్నా తెలియనట్లు నటిస్తున్నాం. చిన్న చిన్న కోరికలు ఉంటాయి తల్లిదండ్రులకు. ఫలానా ఊరు చూసి రావాలని, ఫలానా వస్తువు కొనుక్కోవాలని, ఫలానా కూర ఇష్టంగా వండుకు తినాలని, లేదా ఫలానా స్నేహితురాలిని కలవాలని, ఇలాంటి కోరికలెన్నో ఉంటాయి. అంతెందుకు, ఉదయాన్నే లేచి వాకింగ్ చేయాలనుకునే తల్లికి కొత్త షూస్ తెచ్చిస్తే, పుట్టినరోజు నాడు తండ్రికి మంచి ఫోన్ ప్రజెంట్ చేస్తే, తల్లిదండ్రుల ఫోటోలన్నీ ఒక ఆల్బంగా చేసి ఇస్తే, పెరడులో వారికి ఇష్టమైన మొక్కను తెచ్చి నాటితే, మనవలతో హాయిగా గడిపేలా చేస్తే, అవన్నీ వారు గొప్పగా భావించే కానుకలే. మీకేం కావాలో అడగొచ్చు కదా అనే పిల్లలు ఉంటారు. కానీ సహజంగా తల్లిదండ్రులు అడగరు.
ఎందుకులే పిల్లల ఆరాటాల్లో వారుంటారు అని, పిల్లలు పుడితే అమ్మా నాన్నలను పిలుద్దామని అనుకునే వారే తప్ప వాళ్ళ పిల్లలు పుట్టేలోపు తల్లిదండ్రులను తీసుకొచ్చి అన్నీ తిప్పి చూపిద్దాం అనుకునేవారు ఎంతమంది? ఇప్పుడు తల్లి గాని తండ్రి గాని కోరుకుంటున్న కోరిక నెలలో ఒక్కసారైనా పిల్లలు కనిపిస్తే బాగుండు అనేది. ఒకే ఊళ్ళో ఉన్నా, ఒకే రాష్ట్రంలో ఉన్నా, ఒకే దేశంలో ఉన్నా పిల్లలు ఒకచోట, తల్లిదండ్రులు ఒకచోట బతకాల్సిన పరిస్థితి మన నాగరికత తెచ్చిపెట్టింది. కానీ రెగ్యులర్గా వెళ్ళి తల్లిదండ్రులను చూడవద్దు అని ఏ నాగరికత చెప్పదు కదా. అమ్మకో నాన్నకో బాగా లేదు అనే ఫోన్ వస్తే తప్ప కదలని సంతానం మీరైతే ఇవాళ మీరు తప్పనిసరిగా మీ ఆత్మశోధన చేసుకోవాలి. తల్లిదండ్రుల సంతోషానికి నిజంగా ప్రయత్నిస్తున్నారా అని చెక్ చేసుకోవాలి. వారి కోసం ఖచ్చితంగా మీరు ఇవాళ సంకల్పం తీసుకోవాలి. తీసుకోండి ప్లీజ్. ఇలా అంటున్నానని అందరి పిల్లల్ని ఒకే మాటగా నేననను. ఎంతోమంది పిల్లలు వారి తల్లిదండ్రులను ప్రేమగా చూసేవారు కూడా ఉన్నారు. మలి సంధ్యలో వేదన అనుభవిస్తున్న ఎంతోమంది వృద్ధులను చూశాను. వారి కోసమే ఈరోజు నా ఈ విన్నపం. జీవితంలో ఎన్నో ఆటుపోట్లను చవిచూసి అనంత అనుభవాల జ్ఞానంతో ప్రయాణం మలి సంధ్యలోకి చేరితే అదే వృద్ధాప్యం. సమాజంలో వృద్ధులకు గతంలో మంచి గౌరవమే ఉండేది. కుటుంబంలో వారి అభిప్రాయాలకు మన్నన దక్కేది. నైతిక విలువలు లోపించటంతో పాటు ఆర్థిక ప్రయోజనాలకే ఎత్తుపీట దక్కుతున్న ప్రస్తుత పరిస్థితుల్లోనే ఆర్థిక, మానసిక, ఆరోగ్య సమస్యలు వయోధికులను చుట్టుముడుతున్నాయి. గతంలో సమాజం పట్ల భయం వల్లనో గౌరవ భావంతోనో చాలామంది పిల్లలు మలిదశలో తల్లిదండ్రులను కనిపెట్టుకొని ఉండేవారు. కానీ రెండు మూడు దశాబ్దాలుగా భారీ ఆదాయాలంటూ అమ్మా నాన్నలను వదిలేసి ఎక్కడో వేరే నగరాలలో సాఫ్ట్వేర్ కొలువులు, ఇంకా రకరకాల కొలువులు చేస్తున్నారు. దాంతో ఇప్పుడు అమ్మా నాన్నకు వాళ్లతో ఉండలేక, అలా అని ఒంటరిగా ఉండలేక ఆవేదనాభరితమైన జీవితాన్ని నెట్టుకొస్తున్నారు.
కనీసం నలుగురితో కలిసి ఉండవచ్చన్న భావనతో ఎంతోమంది స్వయంగా వృద్ధాశ్రమాల్లో చేరుతున్నారు. వీరి సంక్షేమం కోసం, భద్రత కోసం ప్రభుత్వాలు పటిష్ట చర్యలు తీసుకోవాలి. కొన్నేళ్లుగా వృద్ధులపై దాడులు, దౌర్జన్యాలు సైతం పెరిగాయి. దేశంలో ప్రతి ఐదుగురు వృద్ధుల్లో ఒకరు ఒంటరితనంతో మగ్గిపోతున్నారని, ముగ్గురిలో ఒకరు వేధింపుల బారిన పడుతున్నారని హెల్పేజ్ ఇండియా అధ్యయనం చెబుతోంది. ప్రభుత్వం అర్హులైన వృద్ధులందరికీ పింఛన్లు అందేలా చూడాలి. వయోధికుల సంక్షేమం కోసం ప్రధానమంత్రి వయవందన పథకం, జన్ ఆరోగ్య యోజన, ఇందిరాగాంధీ జాతీయ వృద్ధాప్య పింఛన్ పథకం, పరిష్ట పింఛన్ బీమా యోజన తదితర పథకాలున్నా వాటి గురించి చాలామందికి అవగాహన ఉండటం లేదు. వాటిపై విస్తృత ప్రచారం కల్పించాలి. పింఛన్ కార్యక్రమాల్లో వారికి భాగస్వాములను చేసి మలిదశ వయసులో ఆర్థిక భరోసా దక్కేలా చూడాలి. అనారోగ్యం బారిన పడిన వారికి నాణ్యమైన వైద్య సేవలు అందేలా చూడడం తప్పనిసరి. ద్రవ్యోల్బణానికి అనుగుణంగా పింఛన్ను పెంచాలి. కన్నబిడ్డలు సైతం తల్లిదండ్రుల సంక్షేమాన్ని తమ బాధ్యతగా భావించాలి. అప్పుడే వయోవృద్ధులను సముచితంగా గుర్తించి గౌరవించినట్లవుతుంది. చివరగా ఒక్క మాట చెప్పి ముగిస్తాను. ఆ పండుబారిన చెట్లకు మీ నీడ కావాలి. మీకేం కావాలో అడగొచ్చు కదా అనే మీరున్నా వారు అడగరు. ఎందుకులే పిల్లలకు ఇబ్బంది అని. వారి మనసెరిగి మీరు ప్రవర్తించండి. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి ఈరోజు వృద్ధుల గురించి ఎన్నో విశేషాలు విన్నారు కదా. ఇంతకుముందు నేను ఒక వీడియోలో మలి వయస్సులో మనమేం చేయాలి, ఎలా ఉండాలి అనే విషయాలను తెలుపుతూ కూడా ఒక వీడియో చేశాను. వీలైతే మీరందరూ కూడా ఆ వీడియో కూడా చూడండి. Okay friends, thank you very much for watching. Take care. Bye bye.
అంటూ నేను ఆపేయటం లేదు. చివరగా ఒక చిన్న విన్నపం.
వృద్ధులకు కూడా ఒక సలహా. పిల్లలు చేసే ఉద్యోగాలు బాగా స్ట్రెస్తో కూడుకున్నవి. వారికి మనం కూడా కొంత సహకారం అందిస్తే ఎంతో బాగుంటుంది. ఇక యువతకు చిన్న సూచన, వాళ్ళు అడిగే చిన్న చిన్న కోరికలు మీకు తీరిక లేదు అనకుండా తీర్చేయండి. కాబట్టి బంధాలు అనుబంధాలు చక్కగా ఉండాలి అంటే అటు వృద్ధులు ఇటు యువత ఇద్దరిలో కూడా మార్పు రావాలి. అది సహజం. పాత రోజుల్లో అయితే ఈ విధానాలు లేవు, కానీ ఇప్పటి జీవన విధానానికి ఇది చాలా చాలా అవసరం. ఓకేనా? ఉండనా మరి?